సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కన్నడ ప్రముఖ రచయిత, కవి, నవలాకారుడు ఏకే రామానుజన్ రచించిన Annayya's Anthropology అనే కథను తెలుగులో అణ్ణయ్య మానవ శాస్త్రం పేరిట మనం చెప్పుకుందాము. కథ వినే ముందు నా మనవి, ఈ కథ పూర్తిగా వినండి మిత్రులారా. విని మీ స్పందనను నాకు తెలియచేస్తారు కదా. ఇలాంటి కథలు మీకు తారసపడటం కూడా చాలా కష్టం. వీటిని సేకరించి అపురూపంగా విభిన్నమైన కథలుగా మీకు నేను అందిస్తున్నాను. తప్పనిసరిగా కథలు వినండి అని మాత్రమే మనవి చేస్తున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. అణ్ణయ్య మానవ శాస్త్రం కథ వినిపించే ముందు ఈ కథపై నా అభిప్రాయాన్ని కూడా వినండి. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అంటారు కదా, అలాగే దూరపు కొండలు నునుపు అని కూడా అంటారు. అదే రీతిగా దేశం వీడితే కానీ దేశ సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు గుర్తుకు రానట్టు ఉంటుంది. ఎక్కడైతే పరాయి భావన మనుషులను ఉక్కిరి బిక్కిరి చేస్తుందో అక్కడ మనం మన ఉనికి, మన వాళ్ళు అప్రయత్నంగా గుర్తుకు వస్తారు. అలాగే ఇతర దేశాల సంస్కృతి గురించి పరాయి వారికి ఆసక్తి ఎక్కువ. మన వాటిపై మనకు చిన్న చూపు అని కాదు, కానీ అంత శ్రద్ధ, ఆసక్తి ఉండవు. ఎవరైనా మన దేశం గురించి, మన గొప్పతనాన్ని గురించి చెప్పమంటే పట్టుమని పది వాక్యాలు చెప్పడానికి మాటలు తడుముకుంటాం. ఇతరములపై చూపిన శ్రద్ధ మన వాటిపై ఉండదు. మనకు సంబంధించిన వివరాలను, సంపద రహస్యాలను పరాయి వారికి అందించేది కూడా మన వాళ్లే అన్నది కూడా సత్యమే. ఈ కథ గొప్ప సటైర్గా తోచింది నాకు. ఈ కథలో ఒక పేద యువకుడు విదేశానికి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు తండ్రి అనారోగ్యంతో ఉంటాడు. తల్లి పదిహేను రోజులకు ఒకసారి క్షేమ సమాచారంతో ఉత్తరం రాయిస్తుంది. అతను విదేశంలో లైబ్రరీకి వెళ్ళి మన దేశ ఆచారాలు, వ్యవహారాలు గురించి చదువుతూ ఉంటాడు. ఇక కథ నేను చెప్పటం బాగుండదు. ముగింపు చదివేటప్పటికీ హృదయం మేలిపెట్టింది. ఏమైందో మీరే కథ విని తెలుసుకోండి. ఏకే రామానుజన్ రాసిన కన్నడ కథ అణ్ణయ్య మానవ శాస్త్రంకి తెలుగు అనువాదం ఇది. ఈ కథకు అనువాదం శార్వాణి.
అణ్ణయ్య మానవ శాస్త్రం. అతనికి ఆశ్చర్యంగా, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ అమెరికా మానవ శాస్త్రవేత్త ఈ ఫర్గూసన్ ఉన్నాడే, ఇతను మనుధర్మశాస్త్రం చదివాడు. ఇతనికి మన సూతకాల సంగతి ఎంత బాగా తెలుసు. తను బ్రాహ్మణుడై ఉండి కూడా ఇవేమీ తనకు తెలియవు. ఆత్మజ్ఞానం సంపాదించాలంటే అమెరికాకి రావాలన్నమాట. మహాత్ముడు జైల్లో కూర్చుని కటకటాలు లెక్క పెడుతూ ఆత్మచరిత్ర రాసినట్లుగా, నెహ్రూ ఇంగ్లాండ్కు వెళ్ళి స్వదేశాన్ని గుర్తించినట్టుగా దూరంగా ఉంటేనే కొండ గొప్పదనం. మన దేహంలో పన్నెండు విసర్జక ద్రవ్యాల వల్ల మన మురికి, మైల, దేహంలోని జిడ్డు పదార్థాలు, వీర్యము, రక్తము, మెదడులోని మజ్జ రసము, మూత్రము, మలం, చీమిడి, చెవిలోని గొల్మము, శ్లేష్మము, కన్నీరు, కంటి పుసి, చెమట, ఇవన్నీ కూడా విసర్జక ద్రవ్యాలు అని మనుశాస్త్రంలో ఐదో అధ్యాయంలో నూట ముప్పై ఐదులో చెప్పబడింది. చికాగోలో ఉన్న లెక్క పెట్టడం కన్నడంలోనే లెక్క పెట్టాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. మొదటిసారి లెక్క పెట్టినప్పుడు పదకొండే మలాలు దొరికాయి. మళ్ళీ లెక్క పెట్టినప్పుడు పన్నెండు, సరిగ్గా పన్నెండు. ఈ పన్నెండింటిలో అతనికి తెలిసింది ఉమ్మి, ఉచ్చ, దొడ్డి. చిన్నతనంలో చెప్పేవారు, ఎంగిలి చేయకూడదు, దొడ్డికెళ్తే శుభ్రంగా కడుక్కోవాలి, ఉచ్చపోస్తే కడుక్కోవాలి అంటూ. వాళ్ళ అత్త కక్కసుకు వెళ్తే పిడికెడు మట్టి కూడా తీసుకెళ్లేది. ఆవిడున్నంతకాలం పెరట్లో గొయ్యి ఒకటి ఉండేది ఎప్పుడు. దక్షిణ దేశంలో నోట్లో పెట్టుకుని ఎంగిలి చేసి ఊదే బూర, నాగస్వరం ఇవన్నీ ముట్టకూడని వస్తువులు. ఎంగిలి వస్తువులు అస్పృశ్యులు మాత్రమే ముట్టుకుని వాయించే వాయిద్యం. వీణ బ్రాహ్మలకు ముఖవీణ. మాదిగ జాతికి కుండ కన్నా వెండి, పత్తి కన్నా పట్టు ఉత్తమం. ఎందుకంటే దానికి ఈ పన్నెండు మలాలు అంత సులువుగా అంటుకోవు. పట్టు, పట్టు పురుగు ఒంటి నుంచి వెలువడే విసర్జక ద్రవం నిజమే, కానీ అది మనుషులకి మడి. చూడండి ఎలా ఉంటుందో. ఈ అమెరికన్లకి ఎన్ని విషయాలు తెలుసు. ఏవేవో లైబ్రరీలకి వెళ్ళి చూశారు. కాశీలోని పాతకాలపు పండితులను పట్టుకుని వాళ్ళకు తెలిసినదంతా సంగ్రహించి పాండిత్యపు సారాన్ని పిండుకున్నారు.
ఎక్కడెక్కడ తాళపత్రాలు వెతికి దుమ్ము దులిపి సేకరించారు. మహా ఆశ్చర్యం ఇతనికి. భారతదేశపు విషయాలు తెలుసుకోవాలని ఉంటే ఫిలడెల్ఫియా, బర్కీ, చికాగో అలాంటి చోట్లకి వెళ్ళాలి. వీళ్లకున్నంత ఆసక్తి మనకెక్కడుంది? వివేకానందుడు చికాగోకి రాలేదు. ఆయన మన ధర్మం మీద ఇచ్చిన మొదటి ఉపన్యాసం ఇక్కడే కదా. సూతకం తెప్పించే మూడు క్రియలలో ముట్టవటం మొదటిది. పుట్టుక దానికన్నా ఓ డిగ్రీ ఎక్కువది. అన్నిటికన్నా ఎక్కువ సూతకం అంటే చావు సూతకం. చావు మైల తగిలినా చాలు సూతకం తెప్పిస్తుంది. కాలుతున్న పాడె నుంచి వచ్చిన పొగ తగిలినా చాలు బ్రాహ్మణుడు స్నానం చేయాలి. మాదిగ వాళ్ళు తప్పించి మరొకరెవరు చచ్చినవాడు కట్టుకున్న గుడ్డలు కట్టుకోరు. శుభంలో శుభప్రదమైన ఆవు చనిపోతే ఆ గోవు మాంసాన్ని తినేవాళ్ళు అందరికన్నా తక్కువ జాతి వాళ్ళు. కాకి, గ్రద్ద కూడా ఈ కారణం చేతనే పక్షి జాతిలో నీచ జాతిగా పరిగణింపబడతాయి. కొన్నిసార్లు చావుకి అస్పృశ్యత ఉన్న అంచు చాలా సూక్ష్మంగా అనిపిస్తుంది. బెంగాల్లో తెలివి కల వాళ్లలో రెండు శాఖలున్నాయి. నూనె అమ్మేవాళ్ళు ఉత్తమ జాతివారు. కానీ గానుగ ఆడించి గింజల్ని నూనెగా చేసేవాళ్ళు తక్కువ రకం జాతి. ఎందుకంటే వాళ్ళు విత్తనాల్ని చంపుతారు కాబట్టి చావు మైల ఉన్నవాళ్ళు. ఇవన్నీ అతనికి తెలియనే తెలియదు. అతనేమీ చదువుకోనివాడు కాదు. మైసూర్లో రోజు యూనివర్సిటీకి, లైబ్రరీకి చెప్పులరిగేలా తిరిగిన వాడే. అక్కడున్న వాళ్ళలో ఐదారుగురు గుమ్మస్తాలతో పరిచయం ఉంది. అందులో శెట్టి తనతో పాటే ఎకనామిక్స్ చదువుకుని పోయిన సంవత్సరం ఫెయిల్ కావటంతో లైబ్రరీలో పనిలో చేరాడు. అన్నయ్య వచ్చినప్పుడల్లా శెట్టి అతనికి లైబ్రరీ తాళం చెవులు గుర్తునిచ్చేసి కావలసిన పుస్తకం చూసుకుని తీసుకోండి అనేవాడు. బరువైన గుత్తి అది. బాగా వాడటం వల్ల చేతి నుంచి చేతికి మారి అరిగి నున్నగా మెరుస్తున్న ఇనుప తాళం చెవులు, వాటి మధ్య కలిసిపోయిన పసుపు రంగు ఇత్తడి తాళం చెవులు, ఇత్తడి తాళానికి ఇత్తడి చెవులు, ఆడతాళానికి మగతాళం చెవి, మగతాళానికి ఆడతాళం చెవి, పెద్దదానికి పెద్దది, చిన్నదానికి చిన్నది. కొన్ని మాత్రం పెద్ద తాళానికి చిన్న తాళం చెవి, చిన్న తాళానికి పెద్ద చెవి. ఇలా విపర్యాసం, పర్యాయం, అనులోమం ఈ పుస్తకములో చెప్పిన మనువు చెప్పిన పెళ్ళిళ్ళలాగా కొన్ని బీరువా కన్నా తాళం పెద్దదిగా ఉన్నా తాళం వేయటానికి కుదిరేది కాదు. ముట్టుకుంటే విడిపోయేది. కొన్ని మహా బిగువు, పగలగొట్టే తీయాలి. దాని వెనకాలే కళ్ళకు కనిపిస్తూ చేతికి దొరకని పుస్తకం. ఏ కథ ఉందో, సమాజ శాస్త్రపు నగ్న చిత్రం ఉందో ఏమో ఆ పుస్తకంలో.
మైసూర్లో ఇతను చదివినదంతా పాశ్చాత్యుల గురించి ఇంగ్లీషు, కన్నడం చదువుకున్న అన్నా కెరీనా అనువాదము, మూర్తిరావు షేక్స్పియర్ మీద రాసిన పుస్తకం, అమెరికా వెళ్ళొచ్చిన వాళ్ళు రాసిన స్థల పురాణాలు, సముద్రపు అవతల నుంచి అపూర్వ పశ్చిమం, అమెరికాలో నేను లాంటివి. మలశుద్ధికి మనువు పదకొండు మార్గాలు చెప్పాడు. బ్రాహ్మణ్యపు విధులు, అగ్ని, ప్రసాదము, మట్టి, అంతఃకరణ సంయమము, నీరు, పేడ చేతిలో పట్టుకుని చేసే ప్రమాణం, గాలి, కర్మలు, సూర్యుడు, కాలము, దేహదారులని శుద్ధి చేసేవి ఇవి. ఈ తెల్లవాళ్ళకి ఇవన్నీ ఎలా తెలిసిపోయాయి? ఇంత దూరంలో, పదివేల మైళ్ళ దూరంలో నీరు, సూర్యుడు, గాలి, నేల, కాలాలని దాటి వచ్చి ఇతను ఈ గబ్బు కంపు కొట్టే చికాగోలో అన్నయ్య, శ్రోత్రియుల జాతిలో మేకులా పుట్టిన అన్నయ్య ఇక్కడికి వచ్చి ఇవన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది. ఈ చలిలో, ఈ తెల్లటి మంచులో ఉండి ఆ వేడి, ఆ ఎండల మధ్య బ్రతికే ఈ నల్లవాళ్ల రహస్యాలన్నీ ఆ తెల్లవాళ్ళు ఎలా తెలుసుకున్నారు? ఈ మంత్రం వీళ్ళ చెవుల్లో ఎవరు జపించారు? జర్మనీ మ్యాక్స్ ముల్లర్ సంస్కృతం నేర్చుకుని మోక్షముల్లా భట్టుగా మారి మాకే వేదాలు నేర్పుతున్నాడు కదా. భారతదేశంలో అతను అమెరికా, ఇంగ్లాండ్, యూరప్ అని జపించినట్టుగా ఇక్కడ ఈ అమెరికాలో అతను మళ్ళీ మళ్ళీ భారతదేశం గురించి చదివాడు, మాట్లాడాడు. కనపడ్డ వాళ్ళందరికీ కాఫీ ఇప్పించి వాళ్ళిచ్చిన బీరు తాగి తెల్లపిల్లల చెయ్యి పట్టుకుని తనకు రాని హస్త సాముద్రికం చెప్పాడు. ఇక్కడ అతనికి ఆంథ్రోపాలజీ గురించి జిజ్ఞాస, కామతురంలా ఈ ఆత్మజ్ఞానాన్ని గురించిన ఆత్రం, దీనికి కూడా సిగ్గు, భయం, మొహమాటం లేవు. హిందూ సంప్రదాయం గురించి మానవ శాస్త్రజ్ఞులు రాసినవి దొరికినవన్నీ చదివాడు. రెండవ అటకలో ఉన్న ఆ పుస్తకాలు దొంతర్లుగా ఉన్నాయి. దాని నంబరు పీకే మూడు వందల ఇరవై ఒకటి. నిచ్చెన ఎక్కి కాలావధిలా చెక్కతో కట్టిన చేతి పిడి ఉన్న అటక ఈ పశ్చిమాన తూర్పు వచ్చి చేరుకుంది. దూరపు పచ్చదనం. ఇంటర్నేషనల్ హౌస్లో అలవాటైన తెల్ల అమ్మాయిలు, మీ దేశపు స్త్రీలు నుదుట ఎర్రటి బొట్టు పెట్టుకుంటారెందుకు అని కుతూహలంతో ఎవరైనా ప్రశ్నిస్తే జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనూ ఏమో, మైసూర్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఎంత కోపగించుకున్నా చెయ్యని గీతా పారాయణం అమెరికాలో చేసి, వీరు విస్కీ, గోమాంసము, దొడ్డికి వెళ్తే శౌచానికి నీళ్లు లేక కాగితంతో తుడుచుకునే చండాలత ప్లేబాయ్ మ్యాగజైన్లో బూతు బొమ్మలు చూడటం, వీటి మధ్య నుంచి ఎకనామిక్స్ చదువు మధ్య నుంచి ఖాళీ చేసుకుని అతను ఈ రెండేళ్లు హిందూ సంప్రదాయం చదివాడు. స్టాటిస్టిక్స్ సంఖ్యల మధ్య రామకృష్ణాశ్రమపు పుస్తకాల జాబితా, హిందూ సంస్కృతి తెలుసుకోవాలంటే అమెరికా రావాలి అనేవాడు. మా చికాగో లైబ్రరీలో ప్రజావాణి కూడా వస్తుంది సుమండి. హిందూ సంస్కృతిని దాచిపెట్టి మూసిన తలుపులకి వేసిన తాళాలెన్నింటికో అమెరికాలో తాళం చెవులు దొరికాయి. తాళాల గుత్తే దొరికింది ఇప్పుడు. అతను ఆ రోజు పుస్తకాల అలమార్ల మధ్యలో తిరుగుతున్నప్పుడు హఠాత్తుగా ఒక కొత్త పుస్తకం కనిపించింది. నీలి రంగు గుడ్డ అట్ట చేతి నిండుగా ఉన్న పుస్తకం. బంగారు రంగులో ఆ నీలం రంగు అట్ట మీద హిందూయిజం కస్టమ్ అండ్ రిచువల్ అని రాసుంది. స్టీవెన్ ఫర్గూసన్ రాసినది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అచ్చైన కొత్త పుస్తకం. వేడివేడి విషయాలు, శ్రీమంతం, నామకరణం, పుట్టు వెంట్రుకలు తీయించటం, అన్నప్రశ్న, వడుగు, పెళ్ళి, సప్తపది, శోభనం రాత్రి ఇచ్చే పళ్ళు, బాదం పాలు, కొత్త పెళ్ళానికి యాలకులు బాదం పప్పు తినిపించి తనేమో తిన్నగా బాదం పాలు తాగేస్తోడ్రా ఈ రసికుడు అంటూ హుణసూరులో ఎవరింట్లోనూ శోభనం జరిగినప్పుడు బూతు జోకు ఒకటి విన్నాడు. భర్త భార్యకి చెప్పే సంస్కృత మైథున మంత్రం, షష్ట్యబ్ది పూర్తి శాంతులు, ప్రాయచిత్తాలు, దానాలు, ఉత్తర క్రియలు ఇలాంటి సంస్కారాలన్నింటినీ విడివిడిగా వివరంగా రాశారు. బ్రాహ్మణుల ఉత్తర క్రియల వర్ణన చిత్రాలతో సహా ఎన్ని విషయాలు చెప్పాడు ఈ ఫర్గూసన్ మహాశయుడు. మాటిమాటికి మనువు, పితృమేధ, సూత్రం అంటూ సపిండం, ఎవరు నిజం ఎవరు కాదు, సన్యాసికి పళ్ళు రాని పసిపాపకి సూతకం లేదు, పళ్ళు వచ్చాక బిడ్డ చనిపోతే ఒకరోజు మైల, బేలకర్మ అంటే పుట్టు వెంట్రుకలు జరిగి ఉంటే మూడు రోజులు, శ్రాద్ధానికి ఏడుగురు కావాలి, కొడుకు, మనవడు, వాడి కొడుకు శ్రాద్ధం చేసేవాళ్ళు, తండ్రి, తాత, ముత్తాత చేయించుకునేవాళ్ళు, మూడు తరాల పైన, మూడు తరాల క్రింద, మధ్యలో తను, ఏడు పిండాల మధ్యన ఉన్న పిండం, ఇలాంటి వివరాలెన్నో. దానికి తోడు ఏ ఏ వర్ణాలలో ఎవరెవరికి ఎన్ని రోజులు సూతకం అన్నదంతా వరుస క్రమంలో రాసుంది. అంతేకాదు, పరదేశంలో సంబంధీకులు చచ్చిపోతే సంగతి వినే వరకు సూతకం లేదు. విషయం తెలిసిన వెంటనే సూతకం అంటుకుంటుంది. దానికి తగ్గట్టు రోజుల లెక్క, స్నానాల లెక్క అవ్వాలి. ఇతని శ్రద్ధ, కుతూహలం ఒక్కొక్క వాక్యానికి ఎక్కువ కాసాగింది. పుస్తకాల మధ్యన అలాగే కూర్చుని చదివాడు. శ్రాద్ధాలలో నాలుగు భాగాలని చెప్పింది పుస్తకం.
అతను ఇంతవరకు ఎవరి చావుని చూసినవాడు కాదు. మూడో వీధిలో చాకలి వాళ్ళు శవాన్ని అలంకరించి ఊరేగింపు తీసుకెళ్తుంటే రెండుసార్లు చూశాడు. పెద్దనాన్న చనిపోయినప్పుడు బొంబాయి వెళ్ళాడు. ఇంట్లో నాన్నకి మూత్ర రోగం ఉన్నప్పటికీ జిహ్వ చాపల్యాన్ని అదుపులో పెట్టుకుంటే ప్రాణభయం లేదని డాక్టర్లు చెప్పారు. ఒకటిన్నర సంవత్సరం క్రితం పక్షవాతం వచ్చి చెయ్యి పడిపోయింది. ముఖం ఎడంవైపు వంకరపోయింది. అయినా బాగానే ఉన్నారంటూ రెండు వారాలకు ఒకసారి అమ్మ రాస్తూనే ఉంది నీరసమైన ఉత్తరాలు. దమయంతి పురుడు అక్కడ ప్రతి శనివారం తలంటుకుని నీళ్లు పోసుకో, లేకపోతే వేడి చేస్తుంది, సేకాయ పంపనా అంటూ వణికే అక్షరాలతో ఉత్తరం రాస్తుంది. బ్రాహ్మణుడికి చావు దగ్గరైతే అతన్ని మంచం మీద నుంచి కిందికి దింపేసి దర్పలు పరిచిన నేల మీద దక్షిణంగా కాళ్ళు పెట్టి పడుకోబెడతారు. దేహం నేలకి ఆకాశానికి మధ్య ఇబ్బందిగా మంచం మీద ఉండకుండా నిరాటంకంగా నేల మీద ఉండాలి. దర్ప ఎలాగూ భూసారాన్ని పీల్చుకున్న రసమయమైన గడ్డి, నిప్పుకి ప్రియమైనది. దక్షిణ దిక్కు యముడి స్వంతం, పితృదేవతలకి అదే దిక్కు. ఆ తర్వాత కుడి చెవిలో వేదస్వరం, నోటిలో పంచగవ్యం. చనిపోయిన మనిషి దేహం మైల, సజీవమైన ఆవు మలం పవిత్రం. చూడండి ఎలా ఉందో. దశ దానాలు, నువ్వులు, ఆవు, భూమి, నెయ్యి, బంగారము, వెండి, ఉప్పు, బట్టలు, ధాన్యం, పంచదార. మనిషి చనిపోగానే మగపిల్లలంతా స్నానం చేసి పెద్ద కొడుకు జందెం ఎడం వైపు చంక కిందకి మార్చుకుంటాడు. అశుభానికి సూచనగా దేహానికి స్నానం చేయించి విభూతి రాసి భూమి తల్లికి శ్లోకం చెప్తారు. పేజీ ప్రక్కనే నున్నటి కాగితం మీద ఒక బొమ్మ ఉంది. మైసూర్ ఇళ్లల్లో మాదిరిగా ఉన్నట్టు ఇంటి ముందు వరండా, వెనుక గోడకి కటకటాల కిటికీ, వరండా నేల మీద స్నానం చేయించి అలంకరించి పడుకోబెట్టిన శవం. చనిపోయిన వాడు దేవుడు, అతని దేహం విష్ణువు, స్త్రీ అయితే లక్ష్మి. దేవుడికి చేసినట్టు దానికి ప్రదక్షిణ, హారతి అన్నీ జరుగుతాయి. ఇప్పుడిక యముడికి అగ్ని నర్పించి నేతి హవిస్సు చేస్తారు. శవానికి అగ్నికి సంబంధం కోసం ఒక నూలు పోగు ఉంచుతారు. శవం బొటన వేళ్ళని దగ్గరగా చేర్చి కట్టి దాని మీద నూలుగుడ్డ కప్పుతారు. దీని చిత్రం కూడా ఉందక్కడ. అదే మైసూర్లో మాదిరి ఇల్లు, కటకటాల కిటికీ, కానీ ఒకరిద్దరు విభూతి పట్టెలు పెట్టుకున్న బ్రాహ్మణులు చిత్రంలో ఉన్నారు. ఎక్కడో చూసినట్టుగా కూడా అనిపిస్తుంది. ఇంత దూరంలో ఉండి చూస్తే మైసూరు విభూతి బ్రాహ్మణులందరి మొహాలు ఒక్కలాగే ఉంటాయి అనిపించింది. నలుగురు శవం మోసేగాళ్ళు పాడికట్టి ఇంటికి విముఖంగా శవం ముఖాన్ని తిప్పి ఆఖరి ఊరేగింపు బయలుదేరుతుంది.
ఇక్కడ మరొక చిత్రం. మైసూర్ వీధే అది, సందేహం లేదు. నాలుగైదు ఇళ్ళు చిరపరిచితంగా అనిపించాయి. మూడు ప్రదేశాలలో ఊరేగింపు ఆపి పాడె దింపుతారు. దానికి ప్రదక్షిణ చేసి క్షుద్ర దేవతలకి బియ్యపు గింజలు విసురుతారు. వల్లకాటికి వచ్చాక దక్షిణముఖంగా చితి మీదే దేహాన్ని ఉంచి బొటన వేళ్ల ముడి విప్పి కప్పిన తెల్లగుడ్డ తీసి దాన్ని శ్మశానంలో చండాలుడికి దానం చేస్తారు. కొడుకు సంబంధికులు శవం నోట్లో నీళ్లు చిలకరించిన అక్షంతలు వేస్తారు. బంగారు నాణ్యంతో దాని నోరు మూస్తారు. నడుము కింద చిన్న అరిటాకు గుడ్డ పీలికో తప్ప పుట్టినప్పుడున్నట్టుగానే ఉంటుంది. అప్పుడును బంగారం ఈ కాలంలో ఎక్కడ దొరికిందో తెలియదు. పద్నాలుగు క్యారెట్లయితే పర్వాలేదా? వేద సమ్మతమేనా? పెద్ద కొడుకు కొత్త కుండలో నీళ్లు నింపి దాని పక్కగా చిల్లు వేసి భుజం మీద పెట్టుకుని చితి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి నీళ్లు నేల మీద పోస్తాడు. మూడు సార్లయ్యాక భుజం వెనుకగా దాన్ని విసిరేసి పగల కొడతాడు. వల్లకాటి చిత్రం కూడా ఒకటి ఉంది అందులో. దాన్ని చూసి ఇతని మనసు కలిచివేసినట్లయింది. ఎందుకు అంత చిరపరిచితంగా ఉంది. మంచి కెమెరాతో తీసిన చిత్రం. చితి, దేహం, తల బాదామి ఆకారపు కావు, మధ్య వయస్కుడి భుజం మీద కారుతున్న కుండ, ఇతరులు, దూరంగా చెట్లు. అరే, ఈ మధ్య వయస్కుడి మొహం బాగా తెలిసినట్లుందే. దాయాది సుందర్రావు మొహమే. హుణసూరులో స్టూడియో ఉందాయనకి. ఇక్కడెందుకుంది ఆయన ఫోటో? ఈ చండాలుడు ఇక్కడెక్కడి నుంచి వచ్చాడు? పక్క పేజీలో చితి మండుతున్న చిత్రం, దాని కింద అగ్నికి చెప్పిన మంత్రాలు. అగ్నిదేవుడా, ఇతని దేహాన్ని కాల్చకు, చర్మాన్ని కాల్చకు, ఇతన్ని పక్వం చేసి పితృదేవతల దగ్గరికి చేర్చు. అగ్నిదేవుడా, నువ్వు ఈ యజమాని యజ్ఞంలో పుట్టావు, ఇప్పుడు నీ వల్ల మళ్ళీ ఇతను పుట్టుగాక. మంత్రం సగంలో ఆపేసి మళ్ళీ అతను వెనుక పేజీ తిప్పి దాయాది సుందర్రావు గారి మొహం ఓసారి చూశాడు. తెలిసిన మొహమే. కళ్ళజోడు తీసేశాడు. సగం నెరిసిన పూర్తి క్రాఫ్ బదులుగా కొద్దిగా శాస్త్రానికి తీయించిన బాదామి క్రాఫు. కొత్తగా సర్వాంగ క్షవరం చేయించుకున్నాడు. రొమ్ము మీద వెంట్రుకలు కూడా లేవు. బొడ్డు కిందికి మేలుకోట మడిపంచ. ఇతడెందుకొచ్చాడు ఇక్కడికి, ఈ పుస్తకంలోకి? మున్నిడి చూశాడు. అందులో ఈ ఫెర్గూసన్ పోర్టు విద్యార్థి వేతనపు సాయంతో మైసూర్కు పంతొమ్మిది వందల అరవై ఆరు టు అరవై ఎనిమిదిలో వెళ్ళినట్టుగా తెలిసింది.
మైసూర్లో సుందర్రావు గారు ఆయన కుటుంబము విషయ సంగ్రహణకి చాలా సహాయం చేసుకుంటున్నట్లుగా ఉంది. అందుకే మైసూర్ ఇళ్ళు కనిపించాయన్నమాట. మళ్ళీ బొమ్మలన్నీ పరిశీలనగా చూశాడు. ఆ కటకటాల కిటికీ ఇల్లు, ఆ పక్కిళ్ళు, గోపి ఇల్లు, సంపంగి చెట్టున్న గంగమ్మ కాళీ ఇల్లు, తమ ఇంటి వీధి, ఆ వరండా తన ఇంటి వరండా. శవం తండ్రిదై ఉండొచ్చు. మొహం సరిగ్గా కనిపించలేదు. వంకరబోయిన మొహం, పారే నీటిలో చూసే మొహంలా ఉంది. ఒంటి నిండా తెల్లటి గుడ్డ కప్పి ఉంది. బ్రాహ్మణులు తెలిసిన వారిలాగే ఉన్నారు. మళ్ళీ మున్నుడి చదివాడు. సుందర్రావు గారు చాలా సహాయం చేశారు. తమ సంబంధీకుల ఇంట్లో పెళ్లి, ఒడుగు, సీమంతం, ఉత్తర క్రియలు అన్నిటికీ తీసుకెళ్లి ఫోటోలు తీయటానికి సాయం చేసి, ప్రశ్నలు అడిగి సమాధానాలు రాసుకోవటానికి, మంత్రాలను టేప్ రికార్డు చేసుకోవటానికి వీలు కల్పించారు. ఇంట్లో భోజనం పెట్టారు. ఆయనకి ఈ మ్లేచ్చుడు చాలా కృతజ్ఞతలు వెలిబుచ్చాడు. మళ్ళీ చితి చిత్రాన్ని చూశాడు. మండుతుంది. దాని క్రింద అగ్నికి చెప్పే మాటలు, చెట్లు చేమలు మైసూర్ శ్మశానంలో ఉన్నట్టే ఉంది. క్రింద సన్నటి అక్షరాలతో కృతజ్ఞత సుందర్రావు గారి స్టూడియో అని రాసుంది. అతనే తీసిన చిత్రం. అతని తండ్రి చనిపోవటంతో దాయాది సుందర్రావు కర్మ చేశాడు. కొడుకు పరదేశంలో ఉన్నాడు. వాళ్ళమ్మ తెలియజేయటానికి ఒప్పుకోలేదేమో. దూరదేశంలో ఒంటరిగా ఉన్నాడు. తండ్రి లేని నిస్సహాయుడు. దుర్వార్త తెలిపితే ఏమవుతాడో ఏమో. వెళ్ళిన పని పూర్తి చేసుకుని రానీలే అని ఉండాలి. లేకపోతే ఈ సుందర్రావే ఆ సలహా ఇచ్చి ఉండాలి. అతని మాట అంటే గురి అమ్మకి. పక్షవాతం వల్ల చెయ్యి స్వాధీనం లేక నాన్న ఉత్తరాలు రాయటం లేదని సర్ది చెప్పింది అమ్మ రెండేళ్ల క్రితం. ఇతను ఇక్కడికి వచ్చిన మూడు నెలలకంతా జరిగిందన్నమాట. ఇక అమ్మనేం చేశారు? ఆచారం బొంతులొంతులుగా చేరి జుట్టు తీయించేశారా? సుందర్రావు మీద ఒళ్ళు మండుకొచ్చింది. నీచుడు, చండాలుడు. మళ్ళీ మళ్ళీ చితి చిత్రాన్ని చూశాడు. కటకటాల కిటికీ, ఆ శవం, సుందర్రావు బాదామి క్రాఫు బొడ్డు చూశాడు. వర్ణన చదివాడు. వెనక ముందు పేజీలు తిప్పాడు. కంగారులో పుస్తకం లైబ్రరీ నేల మీద పడింది. తల్లక్రిందులుగా ఆ పేజీలు కలిసిపోయాయి. కంగారుగా పుస్తకం పైకి తీసి సరిచేసి తిరిగేశాడు. మళ్ళీ తిరిగేశాడు. అంతవరకు ఏమీ మరింకే ధ్యాస లేని అతనికి క్యారిడార్ కొసలో ఉన్న అమెరికన్ కక్కస్లో ఎవరో ఫ్లష్ చేసిన నీరు జలపాతపు చప్పుడులా బోరుమని పైకి లేచి దిగిపోయి ఇంకిపోవటం వినిపించింది.
పేజీ తిప్పాడు. సేమంతపు అధ్యాయంలో సీతలాగా వేషం వేసుకుని తలకి కిరీటం పెట్టుకుని చాలామంది ముత్తైదువుల మధ్య కొద్దిగా మూతి వంకరగా పెట్టుకుని కూర్చుంది దాయాది సుందర్రావు కూతురు దమయంతి. తొలిచూలు, ఏడు నెలల పొట్ట కనిపిస్తుంది. ఈ సుందర్రావు ఎలానూ ఒక అమెరికన్ వచ్చాడు కదా, ఇదే మంచి సమయం, ఫోటో తీయిద్దాంలే అని కూతురికి కడుపు రావటమే కోసమే కాచుకుని సీమంతం చేయించి ఉండాలి. ఉత్తర క్రియలు చూపిద్దామని కాచుకున్నాడేమో. పెదనాన్న ఇంట్లో వీలు దొరికింది, వాడుకున్నాడు. ఎంత డబ్బిచ్చాడో ఈ ఫెర్గూసన్ మానవుడు. ఆ ముత్తైదువుల మధ్య అమ్మ మొహం కోసం వెతికాడు, కనపడలేదు. సంపంగి చెట్టు గంగమ్మ, అవతలి ఇంటి లచ్చమ్మ ఉన్నారు. అవే మొహాలు, ముక్కు పుడక, దుద్దులు, పైసా వెడల్పు బొట్టును. ఆత్రంగా అనుక్రమణిక పేజీ తిప్పాడు. వకారం, వికారం, ఉకారం దాటి వై దాటి వేదాలు వేషభూషణాలు దాటి వైకాసన వైదిక అనుక్రమణికలో వైదవ్యం దొరికింది. వైదవ్యం మీద మొత్తం ఒక అధ్యాయం ఉంది. ఉండదా మరి? అందులో రెండు వందల ముప్పై మూడో పేజీ ఎదుట ఒక సొగసైన ఫోటో. హిందూ విధవ, కొన్ని శైవ సంప్రదాయాల ప్రకారం తల మీద జుట్టు పూర్తిగా తీయబడి ఉంది అంటూ ఉన్నదున్నట్టు శీర్షిక. కృతజ్ఞత సుందర్రావు గారు, స్టూడియో హుణసూరు. అమ్మ ఫోటోనా అది? తెలిసిన మొహమే అయినా అపరిచితంగా ఉంది. గుండు గీయించుకున్న తల, దాని మీద ముసుగు. అది నలుపు తెలుపు చిత్రమే అయినా ఇతనికి తెలుసు ఎర్ర చీరని, మాసిన చీర అని. సుందర్రావు గారు పసిఫిక్ సాగరానికి అవతల పదివేల మైళ్ళ దూరంలో ఉన్న హుణసూరు బెలువాంబ అగ్రహారం వెనకాల సందులో నివసిస్తున్నందువల్ల ఈరోజు బ్రతికిపోయాడు. అణ్ణయ్య మానవ శాస్త్రం, Annayya's Anthropology అని ఆంగ్లంలో అనువదింపబడిన కన్నడ కథకు తెలుగు అనువాదం విన్నారు. రచన డాక్టర్ ఏకే రామానుజన్, తెలుగు అనువాదం శార్వాణి. ఈ కథ National Book Trust of India వారు ప్రచురించిన కథాభారతి కన్నడ కథానికలు పుస్తకం నుండి సేకరించబడింది. రచయిత పరిచయం. డాక్టర్ ఏకే రామానుజన్ జననం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, మైసూరు. మైసూరు విశ్వవిద్యాలయం, పూనా దక్కన్ కాలేజీలో విద్యాభ్యాసం.
అమెరికాలోని ఇండియానా విశ్వవిద్యాలయం వారి పిహెచ్డి పట్టా పంతొమ్మిది వందల అరవై మూడులో తీసుకున్నారు. చికాగో విశ్వవిద్యాలయంలో ద్రావిడ భాషాధ్యయనంలో ప్రధానోపన్యాసకులు. అనేక కన్నడ కథలు, నవల, కవితలు, వ్యాసాలు రచించారు doctor A K Ramanujan. Speaking of Shiva, the interior landscape లాంటి ఇంగ్లీష్ రచనలు కూడా చేశారు. ఇదండి కథ రచయిత గురించిన పరిచయము. విన్నారు కదా. ఈ కథలోని వ్యంగ్యము నన్ను అమితంగా ఆకట్టుకుంది. అంతే కదా, మన సంస్కృతి సంప్రదాయాలు తెలియాలంటే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ మన గురించి మనం తెలుసుకోవాలి. కథ విన్న మీకు కూడా మన ఎన్నో సంప్రదాయాల గురించి అర్థమైంది కదూ, తెలుసుకున్నారు కదూ. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.